పరకాల పట్టణంలోని స్వర్ణ ఫంక్షన్ హాల్లో 16వ తారీఖు జరిగే దళిత ఆత్మీయ సమ్మేళనం విజయవంతం చేయాలని ఈరోజు అమరధామంలో పోస్టర్ ఆవిష్కరించారు మాజీ కౌన్సిలర్ బొత్సు దిలీప్. బొత్సు దిలీప్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం దళితులకు కేటాయించిన ఎస్సీ కార్పొరేషన్ నిధులను ప్రక్కదోవ మళ్లించడం జరిగిందన్నారు. దళితులకు ఇచ్చిన ఒక హామీ కూడా నెరవేర్చలేదన్నారు. ఇప్పుడు ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దళితులకు న్యాయం చేస్తుందని తెలిపారు.
మనకు 9 సంవత్సరాల ప్రతి సంవత్సరం కేటాయించినటువంటి బడ్జెట్ నిధులను పక్కదారి పట్టించి 9 సంవత్సరాల నుండి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అందవలసినటువంటి నిధులను పక్కదారి పట్టించి దళితులకు అందకుండా ఆ యొక్క బడ్జెట్లను మరి ఇతర శాఖలకు కేటాయించి దోచుకొని దాచుకున్నటువంటి గత ప్రభుత్వ పాలకుల విధానం వల్ల మన దళితులంతా భారీగా నష్టపోయారనే విషయాన్ని మనం గమనించవలసినటువంటి అవసరం ఉన్నది. మరి అదే కాకుండా మరి ఇప్పటి వరకు మరి మనకు చెందవలసినటువంటి మరి దళిత బంధు కానీ, దళితులకు చెందవలసినటువంటి ఎస్సీ కార్పొరేషన్ నిధులు కానీ ఏమీ మనకు చెందకుండా అణచివేసి అనగదొక్కినారు. మరి గత కాంగ్రెస్ పరిపాలనలో ఇచ్చినటువంటి ఎకరం పొలం, ఇందిరమ్మ ఇండ్లు తప్ప ఇప్పటి వరకు ఒరగబెట్టింది ఏమీ లేదు. మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మనకు అప్పుడు దళితులకు చేయూతనిచ్చింది, ఆదుకున్నది, సాదుకున్నది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మరి కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత మళ్ళా కుట్రపూరిత రాజకీయాలు చేస్తూ ఎవరంటే టిఆర్ఎస్ పార్టీ నాయకులు, మాజీ ముఖ్యమంత్రులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అంతా కుట్ర చేసి మరి మన ప్రభుత్వాన్ని, మన కోసం గెలిచిన ప్రభుత్వం, దళితుల కోసమే ఆ కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ ప్రభుత్వాన్ని కూల్చివేయాలని చూస్తూ ఉన్నారు. మరి మనందరికీ చెందవలసినటువంటి మరి నిధులన్నీ స్వాహా చేసి రాష్ట్రాన్ని అడక తినే చిప్ప చేతికి పట్టించినటువంటి పరిస్థితి మరి గత ప్రభుత్వం, గత టిఆర్ఎస్ పార్టీ అనే విషయాన్ని మనం గమనించాలి. కనుక ఇప్పటికైనా గుర్తించుకొని ప్రతి దళితుడు చైతన్యవంతుడై మరి కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ అవసర నిత్య మనమంతా అన్ని నియోజకవర్గ ప్రజలు చైతన్యవంతులై రేపటి భవిష్యత్తులో ఏ పార్టీ వాళ్ళు మన నమ్ముకున్న మొదటి నుండి మన తాతల ముత్తాతల నుండి నమ్ముకున్నటువంటి కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. మనం ముందుకొచ్చి నడుం బిగిస్తే ఎవరు ఎదురురారు, దళితులే ముఖ్యులు ఈ సమాజానికి అనే విషయాన్ని మనం గమనించాలి. కాంగ్రెస్ పార్టీ రేపుడు కేటాయించే ప్రతి బడ్జెట్ మన దళితుల అభివృద్ధి కోసమే సహాయ సహకారాలు అందించడానికి వారు ఒక మంచి ప్రణాళికలు తయారు చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. మరి ఆ రేవంత్ రెడ్డి గారి సమక్షంలో అన్ని వర్గాలకు చేయూతనిచ్చి ముందుకు నడిచి అభివృద్ధి పదంలో ముందుకు నడవాలి ప్రజలందరనే ఆకాంక్షతో ఈ సమాజంలోను ముఖ్య రాష్ట్రమైన మన తెలంగాణను అన్ని వర్గాల ప్రజలు అభివృద్ధి చెందేలా ఒక బృహత్తరమైన ప్రణాళికలు మరి కాంగ్రెస్ పార్టీ ఆధీనంలో ఉన్నవి. అవి త్వరలో బయటకు వస్తవి. అవన్నిటినీ అమలుపరిచి మనల్ని ఆదుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం భారీగా సమీకరణలు చేస్తూ ఉన్నది. మరి అలాంటప్పుడు మనం ప్రతి నియోజకవర్గంలో దళితులంతా మీటింగ్లు ఏర్పాటు చేసి మరి రేపటి భవిష్యత్తు మన కాంగ్రెస్ వారిని అందరినీ రేపు వచ్చే పార్లమెంటు సమావేశంలో కూడా, పార్లమెంటు ఎలక్షన్లలో కూడా, పార్లమెంటు ఎలక్షన్స్ అందరినీ మనం అందరం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనపైన ఉన్నది. మనం మన ప్రభుత్వాన్ని మన దళితుల కోసం, మన అందరి కోసం, మనం అందరం బాగుపడేలా మనం అందరం ముందుండి నడవాలని చెప్పి అందులో భాగంగా పరకాల నియోజకవర్గంలోని పరకాలలో మరి పరకాల నడిబొడ్డులో స్వర్ణ గార్డెన్ ఆవరణలో ఈ నెల 16వ తారీఖు రోజున భారీ దళిత ఆత్మీయ సమ్మేళన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందరూ స్వచ్ఛందంగా, ఇక్కడ ఇది పార్టీ కాదు, మన దళితులమందరం ఐక్యంగా ఐక్యతతో కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి స్వచ్ఛందంగా అన్ని గ్రామాల నుండి వెహికల్స్ కానీ అందరూ సర్పంచులు, ప్రజాప్రతినిధులు, యువకులు, నాయకులు, దళిత మేధావులు, విద్యార్థులు, సలహాదారులు, ముఖ్యులంతా ఈ సమావేశానికి రావాలని చెప్పి దళిత ఉద్యమాభివందనాలతో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.